ఆంధ్రప్రదేశ్లో నిన్నటి రోజున మంగళగిరిలోని కే కన్వెన్షన్లో వే టు న్యూస్కు సంబంధించిన కాన్క్లేవ్ జరిగింది. ఆ కాన్క్లేవ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహిత వ్యక్తి, Y S R Congress party state coordinator, Jaganmohan Reddy గారి దగ్గర అన్ని విషయాలు పార్టీ పరంగా తెలిసినటువంటి వ్యక్తి, అందరికి తెలిసిన వ్యక్తే సజ్జల రామకృష్ణారెడ్డి గారు పాల్గొన్నారు. ఆ కాన్క్లేవ్లో అమరావతి ప్రస్తావన వచ్చినప్పుడు ఆయన మాట్లాడుతూ, గతంలో మేము అధికారంలో ఉన్నప్పుడు చాలామంది మేమేదో అమరావతిని డిస్టర్బ్ చేశామని, లేదా ఇక్కడ ఉన్నటువంటి అమరావతిని తీసుకుపోయి ఎక్కడో పెట్టామని చాలామంది దుష్ప్రచారం చేసిండ్రు. అది నిజం కాదు. అప్పుడు ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఆ పరిపాలనలో పరిపాలనలో తీసుకొచ్చినటువంటి ఏవైతే నిర్మాణాలు ఉన్నాయో ఆ నిర్మాణాలను ఉపయోగించుకొని ఇక్కడే ఐదేళ్ల పాటు పరిపాలన చేసినాము అమరావతిలో. అమరావతితో పాటు ఇంకా అన్ని ప్రాంతాల అభివృద్ధి కోసమై ఒక ఆలోచన చేయడం జరిగింది. పాలన వికేంద్రీకరణలో భాగంగా సెక్రటేరియట్ వచ్చేసి విశాఖపట్నంలో, అదేవిధంగా హైకోర్టు వచ్చేసి కర్నూలులో పెడితే బాగుంటుంది అని ఆలోచన చేసినాం. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో మేము ఓడిపోయినాం. ఇక మీదట దాని గురించి ఆలోచించేటువంటి అవకాశం లేదు అని సజ్జల రామకృష్ణారెడ్డి గారు ప్రకటించడం జరిగింది. అంటే ఆయన చెప్పిన దాని ప్రకారం స్ట్రైట్గా చెప్పాలంటే ఇక మూడు రాజధానులు అనేటువంటి ప్రస్తావన లేకుండా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏదైతే కొనసాగిస్తుందో అమరావతి, ఆ అమరావతిని మేము కూడా కొనసాగిస్తామనేటువంటి విధంగా చెప్పుతూనే, కాకపోతే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు వేలాది కోట్ల రూపాయలు అప్పులు తెచ్చి పెట్టకుండా కేంద్రం నుంచి గ్రాంట్ రూపంలో తెచ్చుకోండి, అది తెచ్చుకుంటే ప్రజల మీద భారం పడకుండా ఉంటుంది, అది అందరికీ మంచిది అంటూనే మీరు ఒకే చాట ఇంత ప్రభు ప్రైవేట్ భూములు సేకరించాల్సిన అవసరం కూడా లేకుండా ఇట గుంటూరు విజయవాడకు మధ్యలో ఉన్నటువంటి దాన్ని వినియోగించుకుంటే తొందరగా సిటీ నిర్మాణం కూడా పూర్తి అయిద్ది అనేటువంటి మాట అనడం జరిగింది. ఈ మాట అన్న తర్వాత మీడియాలో, సోషల్ మీడియాలో రకరకాలుగా రకరకాల వ్యక్తులు చాలా రకాలుగా మాట్లాడింది. అలా మాట్లాడడం తప్పు కూడా ఏం లేదు. ఈవెన్ సజ్జల రామకృష్ణారెడ్డి గారు అలా అనడం కూడా తప్పేం లేదు. సరే, దీని మీద ఇప్పటివరకు అయితే చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ స్పందించినట్టు నాయనైతే చూడలేదు. ఒకవేళ స్పందించేటైతే మనకైతే తెలియదు, స్పందించలే. సహజంగానే ఎవరైనా స్పందిస్తారు, ఓకే రైట్, ఏ ఇబ్బంది లేదు. కానీ ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నటువంటి వ్యక్తులు చెప్తున్నటువంటిది ఏంటంటే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అమరావతిని నాశనం చేసినది అంటున్నారు. ఎట్లా నాశనం చేసింది అమరావతిని? ఇప్పుడు రైతుల నుంచి సేకరించిన ముప్పై మూడు వేల ఎకరాల భూమి అక్కడే ఉంది. వాళ్ళు కట్టినటువంటి ఆ సచివాలయము, హైకోర్టు లేదా ఇంకా ఏమైనా కొన్ని భవనాలు అక్కడే ఉన్నాయి. మరి ఎట్లా నాశనం చేసిండ్రు?
కాకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసింది ఏంటంటే వాళ్ళు అనుకున్న విధంగా లేదు, వాళ్ళు ప్రారంభించి పునాదులలో ఉన్నటువంటి నిర్మాణాలు కట్టలేదు, ఇది వాస్తవమే. వాళ్ళు అలా ఎందుకు కట్టలేదు? వాళ్ళ ఆలోచన ప్రకారం, వాళ్ళ విధి విధానాల ప్రకారం రాష్ట్రమంతా అభివృద్ధి చెందాలి, ఒకే చోట కాదు, ఈ ఉన్నటువంటి కార్యాలయాలు వీటితో రాజధాని సరిపోతుంది అమరావతిలో అనేటువంటి ఆలోచన చేయడం జరిగింది. మిగతా ప్రాంతాల్లో విశాఖపట్నంలో ఏవైనా కార్యాలయ తాత్కాలికంగా లేదు, ఇప్పుడు ఋషికొండ భవనాల దగ్గర కంప్లీట్ అయినాయి కదా, వాటిని వినియోగించుకోవడము, కర్నూలు ఆల్రెడీ దానికి సంబంధించి ఏమన్నా నిర్మాణాలు చేపట్టడము, అంటే టోటల్గా చెప్పాలంటే ఆర్థికంగా గుదిబండలాగా కాకుండా సింపుల్గా రాజధాని పరిపాలన పరంగా ఉండాలి అనేటువంటి ఆలోచన చేసినటువంటి మాట వాస్తవం. కానీ ఇప్పుడు కూడా చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అమరావతి నాశనం చేసింది చేసింది అంటున్నారు. సరే, వాళ్ళకి ఏంటంటే అనుకున్న విధంగా <clears throat> నిర్మాణాలు ఒకే చోట చేపట్టలేదు కాబట్టి ఆ విధంగా అనుకొని ఉంటారు. అలా అనుకోవడం మనం తప్పు కూడా అనట్లేదు, ఎవరి ఇష్టం వాళ్ళది. ఇదంతా ఒక ఎత్తు అయితే నిన్నటి నుంచి చాలామంది మాట్లాడుతున్నారు. సరే, వాళ్ళు మాట్లాడిన దాన్ని కూడా మనం తప్పు పట్టట్లే. వాళ్ళు ఏ విధంగా అయితే ఒక అంశం గురించి మాట్లాడడం వాళ్ళ ఇష్ట వాళ్ళకు ఏ విధంగా అయితే హక్కు ఉందో, అలాగనే వాళ్ళు మాట్లాడినటువంటి అంశం మీద మన విధంగా, మనకు తోచిన విధంగా మన వైపు నుంచి మనం కూడా మాట్లాడే హక్కు మనకు కూడా ఉంది అని నేను భావిస్తున్నా. చాలామంది ఏమంటున్నారంటే, ఒక పారి మాట తప్పిండ్రు, మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎవరు నమ్ముతారు అంటున్నారు. ఇక్కడ బాగా గమనించాల్సింది ఏంటంటే రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు రాజధానిగా అమరావతి ప్రాంతాన్ని ఎన్నిక చేయడం జరిగింది. అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమి ఎక్కడ వ్యతిరేకించలేదే. అంటే రకరకాలుగా అప్పుడు ప్రభుత్వమే గందరగోళం చేసింది. కొద్దిసేపు ఏదో నూజివీడు దగ్గరని, ఇంకా కొంచెం అట్ట జరపాలని ఇట్ట జరపాలని చేసిండ్రు. అప్పుడు బేషరతుగా మద్దతు ఇచ్చిండ్రు. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్కి ముందు కూడా జగన్మోహన్ రెడ్డి గారు దాని గురించి ప్రత్యేకంగా ప్రస్తావించలేదు. ఏ విధంగా అయితే అప్పుడు ప్రభుత్వం కొనసాగిస్తుందో దాని మీదనే మాట్లాడడం జరగడం అదే పోయింది. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ గెలిచిన తర్వాత సరే, అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా, ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా రాష్ట్రంలో వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు, వాళ్ళు ఇచ్చినటువంటి ప్రయారిటీలు ఒక రకంగా చెప్పాలంటే చాలా ఉన్నాయి. దానిలో భాగంగానే హామీలు అమలు చేయాలి. ఇంకో పక్కన వచ్చేసి మనం చూసినట్టు పాడైపోయినటువంటి స్కూళ్ళను బాగా తయారు చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది, విద్యను అందించాల్సిన పరిస్థితి ఏర్పడింది, వైద్యం అందించాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడింది, పోర్టులు కట్టాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది, ఊరు ఊర సచివాలయాలు ఏర్పాటు చేయాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడినాయి. ఇలా చాలా వాళ్ళ ప్రయారిటీస్ ఉన్నాయి. వాటి దృష్ట్యా రాష్ట్రమంతా అభివృద్ధి చెందాలి, అందరూ బాగుండాలి అన్నటువంటి ఒక ఆలోచన చేయడంతో తప్ప అమరావతిని అయితే ఇప్పటికి కూడా వాళ్ళు ఎక్కడ నాశనం చేయలేదు. కాకపోతే వాళ్ళు కట్టలేదు అదంటే ఒప్పుకుందాం, కానీ అమరావతి నాశనం చేసినారనేటువంటిది కేవలం రాజకీయపరమైనటువంటి ఆరోపణలు మాత్రమే. ఇదంతా ఇటుంటే ఒక ఆయన చాలా ఫేమస్ యూట్యూబర్, తనకై తాను అనుకుంటుంటాడు, తెలుగు యూట్యూబ్లలో ఎక్కువ వ్యూస్ నాకే వచ్చుంటాయి, నా సబ్స్క్రైబర్స్ అంతా విదేశీయులు, ట్యాక్స్ పేయర్సు, చదువుకున్న వాళ్ళు, తెలివి ఉన్న వాళ్ళు, ఒక రకంగా చెప్పాలంటే దేవుళ్ళు అనేటువంటి మాట అనకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని టార్గెట్గా చేసుకొని వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళంతా గొర్రెలు గొర్రెలని చాలాసార్లు ఆ పదం ఉపయోగించిండు. చూసినా చూసినా ఓపిక పట్టుకున్నాం. సరే, ఒక వ్యక్తిని టార్గెట్గా మనం మాట్లాడడం మంచిది కాదు. ఆల్రెడీ ఐదారు నెలల క్రితం ఒకసారి ఒకటి రెండు సార్లు అతని మీద వీడియో కూడా చేసినాం. అప్పుడు ఏదో రియాక్ట్ అయ్యి అదట్ట ఇదట్ట, వాళ్ళు ఏదో వ్యూస్ కోసం చేసినారు, నా వల్లే బతుకుతున్నాడని రకరకాల మాటలు మాట్లాడిండు. సరే, అది అతను అట్లా అనుకోవడం అతని యొక్క భ్రమే. నీకు వ్యూస్ ఎక్కువ ఉన్నా, నీకు ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ వచ్చినా, లేదు నీకు ఎక్కువ సంపాదన వచ్చినా యూట్యూబ్ ద్వారా, అది నీ వ్యక్తిగతం, అది రాష్ట్ర ప్రజలకు కానీ లేదా మాకు కూడా ఎటువంటి సంబంధం లేదు. అతను ఈరోజు ఒక వీడియో పెట్టిండు, ఇందాక నేను చూసా. మామూలుగా అయితే అన్నీ చూస్తుంటాం, వాస్తవంగా ఫ్యాక్ట్ చెప్పాలంటే యూట్యూబ్లో ఉన్నటువంటి వాళ్ళు ఒక సబ్జెక్ట్ పైన పక్కన వాళ్ళు ఎలా చేస్తుండ్రు, ఎలా చెప్తుండ్రు, ఇలా చెప్పాల్సిన అవసరం ఏందని జనరల్గా అందరం గమనిస్తుంటాం, మళ్ళీ దాంట్లో దాపెట్టాల్సిన అవసరం కూడా లేదు. అతను ఏమంటాడంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకపారి అమరావతి రైతులను మోసం చేసింది, విషం వాళ్ళ నోట్లో విషం పెట్టి చంపేటువంటి ప్రయత్నం చేసింది, చాలా ఇబ్బందులు పెట్టింది. అలాంటిది మళ్ళీ ఇప్పుడు యూటర్న్ తీసుకుంటే వాళ్ళని ఎవరు నమ్ముతారు, సచ్చినా కూడా నమ్మరు అంటున్నారు. అర్థం కాలే, ఇక్కడ నమ్మడం నమ్మకపోవడం ఏముంది? ఇప్పుడు రాజకీయంగా ఏదైనా ఒకటి అనుకున్నారు, దానికి ఆమోదం లేదనుకున్నారు, వదిలేసిండ్రు. ఆడ నమ్మేది నమ్మకపోవడం ఏముంది? అయినా ఇక్కడ అర్థం కానిది ఏంటంటే, అమరావతి అనేది ఎన్ని నియోజకవర్గాల్లో ఉంది? రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉన్నాయి. ఆ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు అమరావతి ప్రాంతంలో ఎన్ని నియోజకవర్గాలు ఉంటాయి? అంటే కేవలం అమరావతి ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తులు వాళ్ళ నిర్ణయాల బట్టి ఈ రాష్ట్రంలో అధికారంలోకి రావడం రాకపోవడం అనేది ఉంటుంది అనేది అతని యొక్క భావన. అది కూడా ఆలోచించాలి. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో మనం తీసుకుంటే ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క అవసరాలు ఉంటాయి. ఒకవేళ కేవలం అమరావతి ఇలా ఎజెండా అయి మొన్న కూటమి అమరావతి ద్వారానే మేము గెలిచినాము అనేటువంటి భావన వాళ్ళకుంటే కొన్ని ప్రశ్నలకు సమాధానం కూడా చెప్పాల్సింది ఉంటుంది అతను. ఎందుకంటే ఒకవేళ అంత నమ్మకం ఉంటే పూర్తి స్థాయిలో తెలుగుదేశానికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారి కుటుంబము, వాళ్ళ ఇంట్లో మహిళలు, బంధువులు, వాళ్ళకి సంబంధించిన మీడియా అందరూ కూడా ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా అమరావతి ఉద్యమం పేరుతో అక్కడ కూర్చున్నారు. అది కాదనలేనటువంటి సత్యం. బంగారు గాజులు ఇచ్చిండ్రు, రకరకాల విరాళాలు సేకరించిండ్రు, అక్కడ ఏదో జరిగిపోతుందని చాలా బలంగా నిలబడినారు. సరే, అది వాళ్ళ వ్యక్తిగతంగా కూడా. మరి అలాంటప్పుడు అమరావతి ద్వారా మీరు అధికారం లేకొస్తారని నమ్మకం ఉంటే జనసేనని ఎందుకు కలుపుకున్నారు? దూరంగా ఉన్నటువంటి బీజేపీని పవన్ కళ్యాణ్ పంపించి ఢిల్లీకి బీజేపీ పెద్దల యొక్క కాళ్ళు పట్టుకోమని అతనికి ఎందుకు చెప్తారు? ముగ్గురు కలవడమే కాకుండా అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే పథకాలు ఇస్తుండమో వాటన్నింటినీ కొనసాగిస్తాం, అంతకంటే ఎక్కువ ఇస్తాం, అందరికి ఇస్తాం అనేటువంటి మాటలు చెప్పడమే కాకుండా వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తామన్నారు. చాలా చాలా మాటలు చెప్పిండ్రు. మరి అవన్నీ ఎందుకు చెప్పాల్సింది వచ్చింది? కేవలం అమరావతి కదా మీరు చెప్పాల్సింది. మేము అధికారం లేకొచ్చే జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతం అమరావతిని కట్టట్లేదు కాబట్టి మేము అమరావతిని కడతాము, ఇదే మా సింగిల్ ఎజెండా, మాకు ఓట్లు వేయండి, మేము అధికారం లేకొచ్చామనేటువంటి మాట చెప్పాలి కదా. ఆ మాట చెప్పలేదే. ఎంతసేపు ఉన్నా రాష్ట్రంలో మీడియాకు వాళ్ళకు అనుకూలంగా ఉందని మీడియాను అడ్డం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి మీద విషప్రచారం చేసి, జగన్మోహన్ రెడ్డి మీద విషప్రచారం చేయకుండా చేయడమే కాకుండా ఆయన ఇస్తున్నటువంటి పథకాలన్నింటినీ కొనసాగిస్తాం, అంతకంటే ఎక్కువ చేస్తాం, అందరికి ఇస్తామని అధికారం లేకొచ్చిండ్రు. ఇది నిజం. మరి అమరావతి ప్రాంతం గౌరవించాలి కాదనట్లేదు, ఒక రాష్ట్రానికి ఒక రాజధాని ఉండాలి కాదనట్లేదు. కానీ వాస్తవం ఏంది? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చూపిస్తున్నట్టు లేదా ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం చూపిస్తున్నట్టు ఆ గ్రాఫిక్స్ రూపంలో ఉన్నటువంటి నిర్మాణాలు ఆ స్థాయిలో ఆ రాజధాని అభివృద్ధి చెంది అభివృద్ధి చెందినటువంటి ఆ రాజధాని నుండి ఇన్కమ్ ఎప్పుడు ఎప్పుడు జనరేట్ కావాలి, ఆ వచ్చే ఇన్కమ్తో రాష్ట్రం ఎప్పుడు బాగుపడాలి? అది ఇప్పుడు ఇప్పుడు సాధ్యమయ్యే పనేనా? వాస్తవం మాట్లాడాలను మాట్లాడాలనుకుంటే అమరావతి నుంచి ఇప్పుడిప్పుడు రాష్ట్రానికి ఏమన్నా ఆదాయం రాబోతుందే? ఇంకా కొన్ని దశాబ్దాల పాటు దానికి పెట్టుబడి పెట్టడమే తప్పక దాని నుంచి వచ్చేది ఏముండదు కదా. మరి ఎక్కడ జగన్మోహన్ రెడ్డి నాశనం చేసిండు, ఎక్కడ మోసం చేసిండ్రు, ఎక్కడ యూటర్న్ తీసుకున్నారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యూటర్న్ తీసుకున్నదంట. ఆ యూటర్న్ను ఎవరు నమ్మరంట. ఒక పారి మోసం చేసిందంట, గొంతు కోసిందంట. అసలు అర్థం కావట్లే, ఎక్కడ మోసం చేసిండ్రు? వాళ్ళు సేకరించిన పొలాలు అట్నే ఉన్నాయి, వాళ్ళు కట్టినటువంటి బిల్డింగులు అక్కడే ఉన్నాయి, అక్కడి నుంచే పరిపాలన చేసిండ్రు. దానితో పాటు కర్నూలు, విశాఖపట్నం గురించి ఆలోచించిండ్రు. ఏం వీళ్ళు ఇప్పుడున్నటువంటి అధికారంలో కూటమి చెప్పట్లేదా కర్నూలులో మేము హైకోర్టు తెస్తాం, న్యాయ రాజధాని చేస్తామని? అలాంటప్పుడు వాళ్ళు ఒక ఆలోచన ఎందుకు చేయకూడదు అంటూనే ఇదే ఇప్పుడు చెప్పినట్టుగానే ఒక పారి యూటర్న్ తీసుకుంటే నమ్ముతూ, ఒక పారి మోసం చేయడం తప్పేం లేదు, ఒక పారి మోసపోవడం కూడా ప్రజల తప్పేం కాదు, రెండోసారి మోసం చేయడం ఆ పార్టీ తప్పే, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పే, రెండోసారి ప్రజలు మోసం పోతే వాళ్ళది కూడా తప్పే అయిద్ది. కానీ నాకు తెలిసినంత మాత్ర మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నమ్మరు అని అతను కన్క్లూడ్ చేయడం జరిగింది.
సరే, ఇక్కడ అతని పేరు మనం ప్రస్తావించాల్సిన అవసరం లేదు, మనం ముందే చెప్పినాం. తెలుగులో టాప్ యూట్యూబర్గా అతనికై అతను ఊహించుకుంటుంటాడు. అతనికంటే రామ్నాథ్కు ఎక్కువ ఎక్కువ పెట్టిన ఒక గంటలోనే వేలల్లో వ్యూస్ వస్తుంటాయి. అతను తెలియనటువంటి విషయం ఏంటంటే మూడు ఛానల్స్ ఉన్నాయి, రెండు పొలిటికల్గా ఉంటాయి, ఒకటి ఏదో జీవిత చరిత్రల గురించి ఏంటంటే సినిమా రివ్యూస్ అవి ఇవి చెప్పుకుంటుంటాడు. సరే, వ్యక్తిగతం మంచిదే కాదనట్లే, కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి సంబంధించి మాటి మాటికి గొర్రెలు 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 అంటుంటే మనం కూడా ఫైనల్గా అతనికి ఒక పేరు పెట్టాలనుకున్నాం. పేరు పెట్టడమే కాదు, కరెక్ట్గా సరిపోతుంది కూడా. మేక అని పెడితే చాలా బాగుంటుంది అనుకున్నాం. ఎందుకంటే చూస్తే కేవలం మేకలాగానే ఉంటాడు. అంటే మనం మనకు పర్సనల్ దిగ్గొద్దు అనుకున్నాం, కానీ కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాటి మాటికి గొర్రెలు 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 అంటుంటే కరెక్ట్గా మేక ఆ ముఖం కానీ ఆ కింద అలా కొంచెం వచ్చి రానటువంటి గడ్డం కానీ యాజ్ it ఈస్గా మేకలాగానే సరిపోతారు. ఈ మేకగాడికి సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పకూడదంట, జగన్మోహన్ రెడ్డి స్వయంగా వచ్చి నా తప్పు అయిపోయింది క్షమించండి రాష్ట్ర ప్రజలారా, అమరావతి రైతులారా, ఇంకోపారి తప్పు జరగకుండా చూసుకుంటా అమరావతిని కొనసాగిస్తానని ఈ మేకగాడికి జగన్మోహన్ రెడ్డే వచ్చి సమాధానం చెప్పాలంట. ఏం చెప్పాలరా నీకు జగన్మోహన్ రెడ్డి సమాధానం? ఏం చెప్పాలి? రాజకీయాల్లో మీరు ఇలా ఇంత చెప్తుండ్రు కదా, చంద్రబాబు నాయుడు గారు రాజకీయం తీసుకుంటే అనేక అంశాలపై ఎన్నిసార్లు యూటర్న్లు తీసుకున్నట్లు, ఎన్నిసార్లు వద్దు, రెండు వేల పద్నాలుగు నుంచే తీసుకుందాం. ప్రజలకు ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీనైనా వాగ్దానైనా పూర్తి స్థాయి నెరవేర్చగలిగిందా? ఎన్నిసార్లు యూటర్న్లు? ఇప్పుడు కూడా అంటున్నాడే, నేను మారినటువంటి మనిషిని, మారినటువంటి సీఎంను పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నేనేంటో అప్పుడు ఎలా ఉన్నాను ఇప్పుడు చూపిస్తా, రకరకాల మాటలు మారుస్తుంటుంటాయి. అయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ సజ్జల రామకృష్ణారెడ్డి గారు కానీ ఈ మాట అనడం వల్ల ఎవరికి ఇబ్బంది ఏముంది? మీరే అంటున్నారు కదా అమరావతికి వ్యతిరేకం అమరావతికి వ్యతిరేకం అని ఇన్ని రోజులు ప్రచారం చేసిండ్రు. సరే, వాళ్ళు కూడా మనకు ఒక్కరికి ఏమి ఇబ్బంది ఉంది, ఒక రాజకీయ పార్టీగా మనం వేరే రకంగా ఆలోచించినము, అది కొందరికి ఇబ్బంది అయింది కాబట్టి మనం కూడా అందరి దారిలోని వెళదాం అనేటువంటి ఒక ఆలోచన చేసి దానికి సానుకూలమైనటువంటి నిర్ణయం తీసుకున్నా కూడా లేదు మేము ఒప్పుకోమంటే ఎట్లా? ఇప్పుడు అమరావతికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిజంగా మనసాక్షిగా ఆలోచిస్తే వ్యతిరేకం కాదు, దానితో పాటు ఇంకా కొన్ని ఆలోచించిండ్రు, అది మీకు నచ్చలేదు. సరే, మీకు దేవుడు ఎవడంటారు చూడండి, ఒక పారి కలిసి వచ్చో ముగ్గురు కలియడం వల్ల లేదో కేంద్రంలో అందరూ అనుకున్నట్టు ఏదో జరిగో అధికారం లేక వచ్చిండ్రు, రైట్, మంచిదే, ఎవరు అధికారంలో ఉన్నా మనకు ఒరిగేదేం లేదు. అలాంటప్పుడు మరి ఎట్లా మీరు మాట్లాడగలుగుతున్నారు? అప్పుడేమో అమరావతికి వ్యతిరేకమని ప్రచారం చేసిండ్రు, ఇప్పుడేదో ఒక నిర్ణయం తీసుకొని ముందుకు పోదాం అనుకునేటువంటి ఆలోచన చేస్తే మేము ఒప్పుకోము, అమరావతి ప్రాంత రైతులు ఎవరు నమ్మరు, అసలు ఆంధ్రప్రదేశ్ ప్రజలే నమ్మరంట.
ఇది ఎంత అతిశయోక్తి! ఒక అమరావతిని ఆంధ్రప్రదేశ్ మొత్తానికి ఎట్లా మీరు అన్వయించగలుగుతున్నారు? అసలు ఆంధ్రప్రదేశ్ భౌగోళికంగా ఏంది, ఏ స్థితిలో ఉంది? అంత రూరల్ ఎక్కువ ఉంది కదా, అర్బనైజేషన్ చాలా తక్కువ కదా. సరే, అయినప్పటికీ కూడా రాజధాని అవసరమే, కానీ ఆ అవసరం ఎంత మేర రాష్ట్రం భరించలేనటువంటి అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితులు ఎందుకు అనేటువంటి ఒక ఆలోచనే కదా. ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పిండ్రు, విజయవాడ గుంటూరు మధ్యలో ఒక ఆలోచన చేస్తే బాగుంటుంది, జస్ట్ వాళ్ళు ఛాయిస్ మాత్రమే చెప్తున్నారు, ఇదే చేయమని వాళ్ళు ఏమీ అనట్లేదే అంటూనే నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి గారు చాలా నర్మ నర్మగర్భంగా కూడా కాదు, స్ట్రైట్గానే చెప్పింటాడు, అర్థమయ్యే వాళ్ళకి అర్థమై ఉంటుంది. భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ రాజధానిగా అమరావతి కొనసాగాలి, కొనసాగకపోవడం మా చేతుల్లో లేదు, కేవలం చంద్రబాబు నాయుడు గారి చేతుల్లో మాత్రమే ఉంది అన్నాడు. అంటే ఆయన అన్నటువంటి మాట యొక్క అర్థమైంది, ఇప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని, సరే మీరు అప్పులు తెచ్చుకుంటారా, లేదా కేంద్రం నుంచి గ్రాంట్లు తెచ్చుకుంటారా, లేదా అక్కడ ఉన్నటువంటి భూములు అమ్ముకుంటారా, ఏమన్నా కానీ మీరైతే మీకు ఉన్నటువంటి టర్మ్లో కట్టండి. మీరు కట్టకుండా మీరేదో వ్యక్తిగత స్వార్థాలు ఆలోచించి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో ఏ విధంగా అయితే ముప్పై మూడు వేల ఎకరాలు సేకరించి, ఆ సేకరించిన దాంట్లో కనీసం ఒక ఫైవ్ పర్సెంట్ కూడా మీరు డెవలప్ చేయకుండా కాలయాపన చేసి దాన్ని అడ్డం పెట్టుకొని ఎన్నికలు లేకపోయి మేము ఏమైనా అధికారం లేకొచ్చింటే దీన్ని పూర్తి చేసేవాళ్ళం కదా అనేటువంటి ప్రస్తావన రాకూడదనే మీకున్నటువంటి ఈ మూడున్నర సంవత్సర కాలంలో పూర్తి చేయండి, మీరు పూర్తి చేస్తే తర్వాత వచ్చి మార్చేటువంటి అవకాశం లేదు అనేటువంటి మాట అనడం జరిగింది. దాన్ని ఇంకా ఒక రకంగా చెప్పాలంటే అప్రిషియేట్ చేయాలి కానీ వ్యతిరేకించడం ఏంది? దేనికి వ్యతిరేకిస్తారు? ఇప్పుడు బిల్డింగులన్నీ కట్టి ఒక రాజధాని ఏర్పడుతున్నప్పుడు దాన్ని మళ్ళీ వ్యతిరేకించాలని మీరు కోరుకుంటున్నారా? అంటే ఘర్షణ వాతావరణం క్రియేట్ చేయాలనుకుంటున్నారా? అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ <clears throat> మీరు అంటున్నట్టు ఒకవేళ యూటర్నే అనుకోండి, యూటర్న్ తీసుకోకుండా వాళ్ళు అనుకున్న విధంగానే మీరు అంతా రెడీ చేసిన తర్వాత మళ్ళీ అధికారం లేకొచ్చే మళ్ళీ వాళ్ళ మూడు రాజధానులు అంటే మీకు బాగుంటుందే? బాగా ఆలోచించాలి. మళ్ళీ మీరు మాత్రం అందరిని గొర్రెలు అంటారు, బ్రెయిన్లో గుజ్జు లేదంట. అందరికి ఉంటుంది గుజ్జు, ముందు ముందు చాలా గుజ్జు కనపడుతుంది చాలా వ్యక్తులకు. తొందర పడకూడదు, <clears throat> ఎవరికి ఎవరు ఎక్కువ కాదు, <clears throat> అందరికి తెలివి ఉంటుంది. ఇప్పటి వరకు చాలామంది మనం చూస్తుంటాం, పర్సనల్గా ఎక్కడే తెలుగుదేశం వాళ్ళు కూడా మనము ఇంకొక మాట ఇంకొక మాట ఎక్కడ అనలేదు, కానీ అతను మాత్రం మాట మాటకు గొర్రెలు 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 అంటున్నాడు. వారు చూసుకో, కరెక్ట్గా మేకలాగా ఉంటావు. ఓకే రైట్ ఫ్రెండ్స్, <clears throat> video కొద్దిగా పెద్దగా వచ్చి ఉంటుంది, ఎక్కువ టైం తీసుకొని ఉంటుంది. సరే, అయినా కూడా అతని మీద మన పర్సనల్గా చేయాలని కాదు, కాకంటే లేచినప్పటి నుంచి పక్కన వాళ్ళు విమర్శిస్తూ ఉంటాడు. ఏమంటాడు, <clears throat> అతను చెప్పిన అభిప్రాయం మీద ఎవడైనా కానీ వీడియో చేస్తే ఇదో వీళ్ళు నా వల్ల బతుకుతుండారు, పోనీ బతకనీలే, ఏదో అతని యొక్క దయా దాక్షిణ దాక్షిణ్యాలతో బతుకుతున్నట్టు చాలా మాటలు మాట్లాడతారు. కానీ అతను మాత్రం ఎవరో ఒక మాట అనకూడదు.
నువ్వు లేచినప్పటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డిని దృష్టిలో పెట్టుకొని వాళ్ళను సమాజంలో తప్పుగా చూపించాలని నీ ప్రయత్నం సరే చేసుకో, ఇబ్బంది ఏం లేదు. అంతిమంగా ప్రజలు ఎవరి మాటలు నమ్మాలంటే వాళ్ళ మాటలు నమ్ముతారు. నీలాంటి వాళ్ళను ఈ ముప్పై సంవత్సరాల రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి కానీ, జగన్మోహన్ రెడ్డి కుటుంబం కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ఏది రెండు వేల పదకొండులో పెట్టినప్పటి నుంచి చాలామంది చూసి ఉంటుంది. ఎవరి అభిప్రాయాలు చెప్ పంచుకోవచ్చు. కానీ ఇంకో పారి మాత్రం గొర్రెలు అనేటువంటి మాట ఉపయోగిస్తే ఇప్పుడు కేవలం మేక మాత్రం అనాల్సింది వచ్చింది. ఇంకా దానికంటే డైరెక్ట్గా వాటి ఫోటోనే పెట్టాల్సింది వచ్చింది. ఇప్పుడు ఫోటో పెట్టకుండా ఓన్లీ మేక ఇమేజ్ మాత్రమే పెట్టినాం. చూసుకోండి ఒకసారి.